హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు Subscribe చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు మీ కోసం. గ్రహాలు, నక్షత్రాల కదలికలు మీ జాతకాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోండి. ప్రేమ, కెరీర్, ఆరోగ్యం, ఆర్థిక విషయాలపై జ్యోతిష్య అంచనాలను అందిస్తున్నాం. ఈ రోజు మీకు ఎలాంటి ఫలితాలను ఇస్తుందో ఇక్కడ చూడండి. రాశి ఫలాలు అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదు. గ్రహాలు, నక్షత్ర, రాశుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది. ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం అక్టోబర్ పన్నెండు కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. అక్టోబర్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున ఏ రాశి వారికి కలిసి వస్తుందో తెలుసుకోండి. మేషరాశి వారికి ఈ రోజు ఉత్సాహంతో నిండిన రోజు. పనిలో కొత్త ప్రారంభానికి అవకాశాలు ఉంటాయి. నిలిచిపోయిన పనులు ముందుకు సాగుతాయి. ఆఫీసులో సీనియర్ నుంచి మీరు ప్రశంసలు పొందుతారు. వ్యక్తిగత జీవితంలో మీరు మీ భాగస్వామి నుండి మద్దతు పొందుతారు. మానసిక స్థితిని మెరుగుపరిచే పాత స్నేహితుడితో మీరు మాట్లాడవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు కాస్త మిశ్రమంగా ఉంటుంది. ఖర్చులు పెరగవచ్చు లేదా మీరు ఒక ముఖ్యమైన కొనుగోలు చేయాల్సి రావచ్చు. ఆఫీసులో కొంత ఒత్తిడి ఉంటుంది. అయితే రోజు చివరికి ఉపశమనం ఉంటుంది. కుటుంబంలో వాతావరణం బాగుంటుంది. మీ కోపాన్ని నియంత్రించండి. లేనిపక్షంలో పరిస్థితులు మరింత దిగజారవచ్చు. మిథున రాశి వారి పనిలో మెరుగుదల ఉంటుంది. మీరు భవిష్యత్తులో ప్రయోజనకరమైన కొత్త బాధ్యతను పొందవచ్చు. మిత్రులు సహాయకారిగా ఉంటారు. ప్రేమ జీవితంలో అపార్థం ఉండవచ్చు, కాబట్టి ఓపెన్గా మాట్లాడండి. సాయంత్రం మీరు ఏదైనా కొత్త వాటిని పూర్తి చేయాలని భావిస్తారు. కుటుంబానికి సంబంధించిన ఏ పని అయినా పూర్తవుతుంది. ఉద్యోగం లేదా వ్యాపారంలో మెరుగుదల సంకేతాలు ఉన్నాయి. మీరు కొన్ని పాత పనుల ద్వారా ప్రయోజనం పొందవచ్చు. మీ ఆరోగ్యం మరియు నిద్రపై శ్రద్ధ వహించండి. మీ జీవిత భాగస్వామితో సమయం గడుపుతారు. ఈ రోజు సింహరాశి వారి ఆత్మవిశ్వాసం, శక్తి రెండూ కూడా ఎక్కువగా ఉంటాయి. కొత్త ఉద్యోగం ప్రారంభించడానికి ఇది మంచి సమయం. మీ కెరీర్లో ముందుకు సాగడానికి మీకు అవకాశం లభిస్తుంది. మీరు పాత స్నేహితుడిని కలవవచ్చు. జీవితంలో సానుకూల మార్పుల సంకేతాలు కనిపిస్తాయి. కన్యరాశి వారికి పని ఒత్తిడి ఉంటుంది. అయితే మీరు మీ కృషితో ప్రతిదీ పూర్తి చేస్తారు. సహోద్యోగులు లేదా స్నేహితులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఒక చిన్న ప్రయాణం సాధ్యమే. భవిష్యత్తులో ఉపయోగపడే కొత్త ఆలోచనలు మనస్సులోకి వస్తాయి. ఈ రోజు ఆహ్లాదకరమైన రోజు. అదృష్టం మీతో ఉంటుంది. ఏదో ఒక పనిలో విజయం సాధించే అవకాశం ఉంది. సంబంధాల్లో మాధుర్యం పెరుగుతుంది. మానసిక స్థితి, ఉత్సాహం రెండింటినీ పెంచే కొన్ని శుభవార్తలను మీరు పొందవచ్చు. ఈరోజు వృశ్చిక రాశి వారికి భావోద్వేగాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఒక ప్రత్యేక వ్యక్తికి సంబంధించిన జ్ఞాపకాలు మనస్సును బిజీగా ఉంచుతాయి. పనిలో కొన్ని హెచ్చు తగ్గులు ఉంటాయి, కానీ కష్టపడి పనిచేయడం వృధా కాదు. మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. సాయంత్రం మంచి సంభాషణ లేదా సందేశం మనస్సును సంతోషపరుస్తుంది.
ఈరోజు ధనుస్సు రాశి వారు ఏదైనా కొత్తగా చేయాలని భావిస్తారు. ప్రయాణాలు లేదా సమావేశాలు ప్రయోజనకరంగా ఉంటాయి. చదువు, మీడియా లేదా రచనతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ రోజు మంచిది. కుటుంబంలో సంతోషం ఉంటుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు పురోగమిస్తాయి. మకర రాశి వారు ఈ రోజు కష్టపడి పనిచేస్తే ఫలిస్తుంది. పనిలో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ మాటలకు బాస్లు లేదా సీనియర్ ఎగ్జిక్యూటివ్లు ఆకట్టుకుంటారు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీరు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు పొందుతారు. రోజు సమతుల్యంగా ఉంటుంది. మీరు కొత్త ప్రణాళికలపై పనిచేయడం ప్రారంభించవచ్చు. అకస్మాత్తుగా ఏదైనా శుభవార్త రావచ్చు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో సమయం గడపడం ఓదార్పుగా ఉంటుంది. ఆర్థిక రంగం బలంగా ఉంటుంది. పాత తగాదాలు లేదా అపార్థాలు ముగుస్తాయి. మీన రాశి వారి మనస్సు ప్రశాంతత, సృజనాత్మకతతో నిండి ఉంటుంది. కళ, రచన లేదా సంగీతంతో సంబంధం ఉన్న వ్యక్తులు బాగా రాణిస్తారు. ప్రేమ జీవితంలో కొత్తదనం ఉంటుంది. ఇంట్లో కొన్ని శుభవార్తలు ఉండవచ్చు. ఆరోగ్యం మామూలుగా ఉంటుంది. ఈరోజు గ్రహాల ప్రభావంతో కొన్ని రాసుల వారికి శుభ ఫలితాలు, మరికొందరికి సాధారణ ఫలితాలు లభించనున్నాయి. మీ వ్యక్తిగత, వృత్తిగత జీవితంలో మార్పులను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. శుభం కలుగుతుందని ఆశిస్తున్నాము.